ఇక విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడకుండా ఉండేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక చర్యలు తీసుకుంటున్నారని రాష్ట్ర పీయూసీ చైర్మన్ ఆమదాల వలస నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. శ్రీకాకుళం నగరం ఎనభై అడుగుల రహదారిలో ఉన్న టీడీపీ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాటి నుంచి సుపరిపాలన అందిస్తూ అన్ని వర్గాల ప్రజల మన్ననలను పొందుతుందని అన్నారు. ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పటికీ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఇవ్వని హామీలను కూడా అమలు చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తుందని అన్నారు.
ఛార్జీల్ని పెంచొద్దని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అంతేకాకుండా మరలా ట్రూ అప్ ఛార్జీని తగ్గించాం. ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పటికి మీరు తీసుకున్న ఏ రాష్ట్రంలోనైనా, ఈ భారతదేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముఖ్య ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునాడు వేదిక మీద చెప్పాడు, నేను అధికారంలోకి వచ్చా, విద్యుత్ ఛార్జీలు పూర్తిగా తగ్గించేస్తానని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో ఆ వేదిక మీద చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కానీ అది ఎంతటి అబద్ధం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మీద భారం మోపాడు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి ప్రైవేటు కంపెనీల దగ్గర కమిషన్లు దండుకొని ఆ రోజు విద్యుత్ ఛార్జీల్ని విద్యుత్తుని ఐదు రూపాయల పంతొమ్మిది పైసలకి కొనుగోలు చేస్తే గడచిన పద్దెనిమిది నెలల కాలంలో మనం ఇతర కంపెనీల నుంచి విద్యుత్తును కొనుగోలు చేసినటువంటి సందర్భంలో గడచిన పద్దెనిమిది నెలల కాలంలో కేవలం నాలుగు రూపాయల డెబ్బై పైసలకు మాత్రమే విద్యుత్ని కొనుగోలు చేసినటువంటి సందర్భం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అంటే ఐదు రూపాయల పంతొమ్మిది రూపాయ ఐదు రూపాయల పంతొమ్మిది పైసలకి ఆ రోజు కొనుగోలు చేశాం. జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు ఎంత కమిషన్లు దండుకున్నావు? అంతేకాదు, ఆ రోజు చేసినటువంటి ఒప్పందాలు ఏదైతే వివిధ కంపెనీలతో చేసుకున్నటువంటి ఒప్పందాలను నేను రద్దు చేస్తున్నానని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల మీద తొమ్మిది వేల కోట్ల రూపాయల భారం మోపాడు.
ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో విద్యుత్తును వాడకుండా విద్యుత్తును వాడకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రైవేటు కంపెనీలకి కోర్టు ఉత్తర్వుల మూలంగా సుప్రీంకోర్టు ఉత్తర్వుల ఆదేశాల మేరకు విద్యుత్తును వాడుకోకుండా తొమ్మిది వేల